గుండు సూది గుండు సూది గుచ్చుకుంది గుండు సూది, గుంజిందయ్యో గుండె నాది, గుట్టులాగిందయ్యో పండులాగి. గుండు సూది గుండు సూది గుచ్చుకుంటే తప్పు నాది, తగ్గించనా నొప్పి నీది, హాయి తెప్పించనా ఊది ఊది. తగిన వేళల తొలిసారి, తెగని వేళల మలిసారి, హే పడక వేళల ప్రతిసారి, పగటి వేళల ఒకసారి. ఈ కోపతాపాలన్నీ తీరేలాగలన్నీ చూపాలి బ్రహ్మచారి. నీ గోరు వంకల్లో చేరే వేళ నేని అయిపోన బామచారి. అమ్మమ్మో అబ్బబ్బబ్బో అయ్యయ్యో అన్నా వినక, అచ్చచ్చో చిచ్చో పిచ్చో సిగ్గులకే సెలవిచ్చో వచ్చేయి వెనక. చూపాలయ్యో ఊపు నీది, నాకు చెప్పాలయ్యో తీపి సోది. గుండు సూది గుండు సూది గుచ్చుకుంటే తప్పు నాది, గుంజిందయ్యో గుండె నాది, గుట్టు లాగిందయ్యో పండులాగి. నీకు బోలెడు అది ఉంది, నాకు బొట్టెడు ఇది ఉంది, హో ఎత్తిపోతల పదునుంది, ఉక్కపోతల పని ఉంది. మత్తుల్లో గమ్మత్తుల్లో ముంచెత్తాలి నీడే, తేనెల్లో ఇది మీది. చాటుల్లో మాటుల్లో నాడే ఆటల్లో నా మారాలి తేది తేది. ఇంకింకా ఇంకా ఇంకా కావాలింకా హవ్వా చూరకా, స్త్రీలంతా చూడాలింకా నాతోనే తోడింకా చీపోవనకా. నచ్చావయ్యా ఉగ్రవాది, నిన్ను చేసెయ్య నా జన్మ ఖైదీ. గుండు సూది గుండు సూది గుచ్చుకుంటే తప్పు నాది, గుంజిందయ్యో గుండె నాది, హాయి తెప్పించనా ఊది ఊది. గుండు సూది గుండు సూది గుచ్చుకుంటే గుండు సూది, గుంజిందయ్యో గుండె నాది, గుట్టులాగిందయ్యో పండు.